Hi friends, welcome to Kanchi Vaidehi Silks. రోజు శారీస్ చేస్తూ చేస్తూనే ఉన్నాము. మన దగ్గర రెడీమేడ్స్ కూడా చాలా ఉంటాయి కాబట్టి అందరికీ తెలుసు అనమాట. ఇప్పుడు క్రిస్ ఉగాది వస్తుంది. మెయిన్ ఉగాది మనకి ఫెస్టివల్ కాబట్టి చాలా మంది మనకి సంవత్సరాది అంటే ఉగాది మెయిన్ తీసుకుంటున్నారు కాబట్టి ఇప్పుడు ఉగాదికి చాలా బాగా అందరికీ కూడా మంచి డ్రెస్సెస్ అయితే సప్లై చేయాలని ఒక థాట్తో మనం ఏంటంటే లెహెంగాస్ కానీ పిల్లలకి డ్రెస్సులు ఎవరైనా తీసుకుంటే వాళ్ళకి స్పెషల్గా డిస్కౌంట్ వచ్చి స్టిచ్చింగ్ అయితే ఫ్రీగా పెడుతున్నాం అనమాట. ఇలాంటి లెహెంగాస్ ఎవరైతే తీసుకుంటారో ఇవి కానీ మ్యారేజెస్ లెహెంగాస్ ఏది తీసుకున్నా కూడాను మనమైతే స్టిచ్చింగ్ ఫ్రీ చేస్తున్నామండి. ఈ రోజు నుంచి ఇదైతే మనకి రన్నింగ్ లోకి వస్తుంది. ఎందుకంటే ramadan ఉంది ప్లస్ ఉగాది ఉంది కాబట్టి మనకి తెలుగు సంవత్సరాది. వీళ్ళు ఎవరైనా కూడా లెహెంగాస్ కొనాలి, ఏదైనా కొత్త డ్రెస్సులు కొనాలి అనుకునే వాళ్ళు హ్యాపీగా వచ్చేసేయండి. ఎందుకంటే చాలా తక్కువ కాస్ట్కి మీకు ఇవైతే విత్ స్టిచ్చింగ్ అంటే స్టిచ్చింగ్ ఫ్రీగా చేస్తాం అనమాట. అందులో మీకు బొటిక్లో చాలా మంది కుట్టించుకుంటారు అవుట్ఫిట్కి. ఇలాంటివి ఎవరైనా కావాలంటే వెంటనే వచ్చి తీసుకోండి. మీరు తీసుకోవాలనుకునే వాళ్ళు మాత్రం మీకు బయట అయితే ఎక్కడా ఎవరు ఇవ్వరండి. మెగా మెగా ఆఫర్స్ అయితే రన్ అవుతున్నాయి. మళ్ళీ కొత్త ఆఫర్స్ కూడా పెడుతున్నాం అనమాట ఈ రోజు నుంచి. మరి ఇప్పుడు లెహెంగాస్ అన్ని ఇవన్నీ కూడా మనకి నెట్ ఉంది, మనకి పట్టు స్టైల్ కూడా దొరుకుతుంది. ఇలా పట్టు అంటే పట్టులో కూడా మనకి దొరుకుతుంది అనమాట. ఇలా లెహెంగాస్, పట్టు లెహెంగాస్ ఇలా ఈ స్టైల్ కావాలన్నా, మనకి జార్జెట్ లో కావాలన్నా అన్ని కూడా మన దగ్గర మొత్తం ఎవరు తీసుకుంటే వాళ్ళకి ఫ్రీ అయితే స్టిచ్చింగ్ జరుగుతుంది అనమాట. కాబట్టి మీకు ఇలా ఏమన్నా కావాలనుకునే వాళ్ళు ఎవరన్నా ఉంటే వెంటనే వచ్చి తీసుకోండి. కొన్ని అంటే ఫంక్షన్ వేర్కి మన మ్యారేజెస్ కూడా ఉన్నాయి, మెయిన్ దానివల్లే పెడుతున్నాము. మ్యారేజెస్ లెహెంగాస్ ఎవరు తీసుకుంటే మరీ మరీ మళ్ళీ చెప్తున్నాను, మ్యారేజెస్ లెహెంగాస్ మీరు తీసుకుంటే మన దగ్గర అవుట్ఫిట్ అయితే చాలా బాగా ఇస్తాము, మీకు అందరికీ తెలుసు అనమాట. అవన్నీ ఫ్రీ. మీకు బయట ఎక్కడ తీసుకున్నా మీకు ఇంత మంచి అవకాశాలు రావండి. మరి ఎక్కువగా చెప్ మీకు ఎంత చెప్పినా కూడా చాలా మంది తెలియ తెలియదు అంటున్నారు. తెలియని వాళ్ళకి ఒకరా చెప్పండి మీరైనా కూడాను. చాలా తక్కువ కాస్ట్ ఉంటుంది, సేవ్ అంటే అమౌంట్ చాలా సేవ్ అవుతుంది కాబట్టి చెప్తున్నాను అనమాట. ఇదే కాకుండా కొత్త ఆఫర్ అయితే ఈరోజు రన్నింగ్ చేద్దాం అనుకుంటున్నాము. ఎందుకంటే మన అంటే ఫాలోవర్స్ కానీ వీళ్ళందరూ చాలా బాగా ఫాలో అవుతున్నారు. ఎందుకంటే మనం ఇప్పుడు ఉగాది మనకు మ్యారేజ్ సీజన్ ఏప్రిల్ ఉంది. ఏప్రిల్ లాస్ట్ వరకు ఎవరైతే మన షాపింగ్ చేస్తారో వాళ్ళకి ట్వంటీ మెంబర్స్కి లక్కీ విన్నర్స్కి వచ్చి మనం gold coins ten thousand twenty thousand worth ఉండే గోల్డ్ కాయిన్స్ ఫ్రీగా ఇవ్వాలని చూ చేస్తున్నాం అనమాట. ఈ రోజు నుంచే ఇది రన్నింగ్ లోకి వస్తుంది. ఎవరైతే వైదేహిలో షాపింగ్ చేయాలనుకుంటారో వాళ్ళకందరికీ వర్తిస్తుంది అనమాట. ఎవరైనా షాపింగ్ చేయాలంటే హ్యాపీగా వచ్చి తీసుకోండి, గోల్డ్ కాయిన్స్ ఫ్రీగా తీసుకోండి. Thank you.